ఇది రథం సెంటర్ అండి. మనకి అక్కడ వినాయకుడి గుడి కనిపించింది చూసారా, అది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ ని రథం సెంటర్ అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకి షాప్ ఉంటుంది, శోభనాద్రి వీధిలో ఉంటుందన్నమాట. వీళ్ళది చిన్న షాప్ అన్నమాట. ఇక్కడికి మీరు అడ్రస్ తెలియకపోయినా అక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఆ షాప్ కి ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే తీసుకెళ్తారు. అండ్ లేదు ఇంకా క్లియర్ గా కూడా అడ్రస్ చూపిస్తున్నాను చూడండి. మనం చాలా వీడియోస్ చేసాము. రథం సెంటర్ నెమలి కనిపిస్తోందా, అది నెమలి బిల్డింగ్, రాజా మొబైల్స్. ఈ పక్క రోడ్ లోనే మనం అలా స్ట్రైట్ గా ముందుకు వెళ్ళిపోవాలండి. ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి లీలావతి కట్ పీసెస్ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి కూడా చాలా వీడియోస్ అయితే చేసాము. సో ఇదండి లీలావతి కట్ పీసెస్. కరెక్ట్ గా మనకి ఆపోజిట్ లో ఉంటుంది చూడండి, సెకండ్ ఫ్లోర్ లో అన్నమాట. ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీ అన్నమాట. ఎనీ డెకరేషన్ ఐటమ్ వీళ్ళ దగ్గర రీజనబుల్ కాస్ట్ గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను కదా. సో లిఫ్ట్ ఉంటుంది అనమాట మనకి ఇట్లా ఉత్సవ్ డెకరేషన్స్ బోర్డు ఉంటుంది. బోర్డు పక్కన చిన్న సందు ఉంటుంది. దానిలోకి ఇలా లోపలికి రాగానే ఇలా మనకి లిఫ్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ పక్కన స్టెప్స్ కూడా ఉంటాయి. స్టెప్స్ అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఇలాగా మనకి లిఫ్ట్ లో కూడా వెళ్ళొచ్చు. సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలి. వచ్చేసాము అండి. హోల్సేల్ అలాగే రీటైల్ గా కూడా ఇస్తారు. సో వీళ్ళ దగ్గర లేనిదంటూ ఉండదు అనమాట. పెళ్లిళ్ళకి కానివ్వండి, పుట్టినరోజులకి కానివ్వండి. Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి ఉత్సవ్ డెకరేషన్స్ కి వచ్చేసామండి. సో ఇది వచ్చేసి 1 టౌన్ లో ఉంటుందన్నమాట. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా ఇస్తాను. నెమలి బిల్డింగ్ సందు, రాజా మొబైల్స్ పక్క రోడ్డు, పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. కరెక్ట్ గా చెప్పాలంటే మనకి లీలావతి కట్ పీసెస్ మనం ఎప్పుడు చేస్తూనే ఉంటాము. దానికి ఆపోజిట్ లోనే ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు బర్త్డే, మ్యారేజ్ డే, లేకపోతే ఎనీ ఫంక్షన్ అండి, శ్రీమంతం, పిల్లల బర్త్డేస్, ఇలా దేనికైనా సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఉత్సవ్ డెకరేషన్స్ లో ఉంటుంది. మనం ఇంతకు ముందు న్యూ ఇయర్ అలాగే ఇంకా క్రిస్మస్ కి సంబంధించినవి చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం జరిగింది, జై శ్రీరామ్ అని చెప్పి మనం చాలా మంది కూడా అసలు అందరూ కూడా దర్శించుకోవాలి అనుకున్న వాళ్ళకి కొంతమందికి అవకాశం రాకపోవచ్చు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఒకవేళ ఇలాంటి ఐటమ్స్ లో ఏమైనా ఇంకా ఏదైనా దేవుడి ఐటమ్ కావాలి అనుకున్నా సరే ఉంటుంది. దేవుడికి సంబంధించిన ఇలాంటి పిక్స్, కట్అవుట్స్ కావాలి అనుకున్నా ఉంటాయి.
ఇలాంటి మోడల్స్ కూడా. ఇది మంగళగిరి పానకాల స్వామి గుడిలోకి పోవడానికి తయారు చేసిన మోడల్ ఇది.
ఇలాంటి మోడల్స్. ఓకే, ఇలాంటి మోడల్స్ లో మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయండి.
దీనికి ఏ దేవుళ్ళైనా ఇవ్వగలం.
పానకాల స్వామి టెంపుల్,
అవును, పానకాల స్వామి గుడి మంగళగిరి.
మంగళగిరి. ఓకే, ఇలాగా ఏ దేవుడిది కావాలన్నా సరే పిక్ మీకు రెడీ చేసి అయితే ఇస్తారండి. సో ప్రెసెంట్ అయితే ఈ రెండు మోడల్స్ ఉన్నాయన్నమాట.
వచ్చేసరికి క్రీపర్స్ అండి. హాల్ డెకరేషన్ కానీ, కబోర్డ్స్ కానీ, బ్యాక్డ్రాప్ డెకరేషన్ కానీ అలాంటి వాటికి ఇవన్నీ యూజ్ చేస్తారు.
క్రీపర్స్
ఇదో మోడల్.
ఈ 4 కలర్స్ ఉన్నాయా?
అవును, 4 కలర్స్ వస్తాయి దాంట్లో అయితే ఆ మోడల్. అదే ప్యాటర్న్ లో ఈ పైన హ్యాంగింగ్
ఓకే, ఓ సేమ్ ప్యాటర్న్ లోనే డిఫరెంట్ మోడల్ అండి ఇది.
ఇవన్నీ.
బాగుంది.
ఇవి కూడా 5-6 కలర్స్ పైన వస్తాయి.
ఓకే,
ప్రజెంట్ ఉన్న 5 కలర్స్ పెట్టాం. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కానీ, మన ఇంట్లో అవుట్డోర్ లో కానీ డెకరేషన్ కి యూజ్ చేస్తారు.
ఇవన్నీ స్టోన్స్ ఓకే,
ఇవన్నీ అవును.
ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు చక్కగా. మన అకేషన్ ఏదైనా సరే డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇవన్నీ యూజ్ చేయొచ్చు.
ఇది ఫ్లవర్ వాజ్, ఫ్లవర్ వాజ్ లో పెట్టే ఫ్లవర్స్ అన్ని రకాలు ఇవన్నీ.
ఓకే, చాలా మోడల్స్ ఉన్నాయండి అసలు. ఇవైతే చాలా బాగున్నాయి. మిర్రర్స్ కూడా వచ్చినాయి వీటిల్లో.
అవును ఉంటాయండి.
మిర్రర్స్ వచ్చాయి, రౌండ్ మిర్రర్, అలాగే స్క్వేర్ మిర్రర్, స్క్వేర్ టైప్ లో వచ్చింది.
ఈ వీక్లీ వీక్లీ మారిపోతూ ఉంటాయి మోడల్స్ అన్ని కంపల్సరీ.
గంటలు వీక్లీ మారిపోతాయా? ఓ ఓకే, కంపల్సరీగా ఇవన్నీ అయిపోతూ ఉంటాయి కదా.
అవును
వీక్లీ మారిపోతూ ఉంటాయండి. మారిపోవడం అంటే ఇంకా ఇది తీసేసి పక్కన వేరే తెస్తారు ఇలా కాదు, అది అయిపోతుంది ఇంకోటి వచ్చేస్తుంది.
అది ఇవన్నీ ఇవి వచ్చి క్లాత్ ఐటమ్, క్లాత్ లోనే సన్ఫ్లవర్,
ఓకే, బాగుంది. లోటస్ ఫ్లవర్, సన్ఫ్లవర్ టైప్ లో. ఓకే,
దానిలోనే క్లాత్ లోనే ఇవన్నీ.
ఇదో డిఫరెంట్ మోడల్, ఇది డిఫరెంట్ గా ఉందండి అది.
ఇది బ్యాక్ డ్రాప్ డెకరేషన్స్ వాటికి అటు ఇటు వేయడానికి ఇవన్నీ.
ఓకే, ఇది బంతిపూల టైప్ లో వస్తుంది ఇది.
అవునండి
అది వచ్చేసి అదొక మోడల్.
ఇవన్నీ అంటే అవునండి.
వీటిల్లో డిఫరెంట్ మోడల్స్, కలర్స్ అండ్ సైజెస్ కూడా ఉంటాయండి.
అవును
సన్నగా ఉంది ఒకటి, కొంచెం లావుగా ఒకటి ఉంది. సో వీటిలో డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ ఇవి ఆన్లైన్ లో ఎక్కువ చూస్తూ ఉంటామండి,
అవును. ఈ ఫ్లవర్ మ్యాట్స్ అండి.
Flower mats.
దీనిలో 4-5 మోడల్స్ వస్తాయి.
ఓకే,
అంటే తక్కువ రకం ఉంది, దాని తర్వాత కొద్ది క్వాంటిటీకి ఎక్కువగా ఉండాలంటే ఇలాగా
ఓకే, ఇది కొంచెం కాస్ట్ తగ్గుతుందా?
కాస్ట్ ఎక్కువ అది.
ఎక్కువ ఉంటుందా?
అవును.
ఓకే, అవును మర్చిపోయానండి కొంచెం. ఈ దండలు మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుందో ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసరికి 600 నుంచి ఉంటాయండి పేరు.
600 నుంచి పేరు వస్తుందా?
అంటే అవునండి. అది 5 ఫీట్ వచ్చి ఒక రేట్ ఉంటుంది, 6 ఫీట్ ఒక రేట్ ఉంటుంది, 7 ఫీట్ ఒక రేట్ ఉంటుంది, మోడల్ బట్టి.
ఓకే,
ఇదిగోండి తోరణాలు,
తోరణాలు. ఓకే,
వీటిల్లో కూడా తోరణాలు, తోరణాల్లో కూడా మోడల్స్.
తోరణాల్లో మోడల్స్ వస్తాయి. ఇది కాస్ట్ ఎక్కడి నుంచి ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్?
ఇది 100 నుంచి ఉన్నాయండి మోడల్స్.
100 నుంచి ఉన్నాయి. ఓకే,
100లో నుంచి 100, 150, 180లో మోడల్స్, 3 మోడల్స్ వస్తాయి. అది
ఓకే, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి, డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది.
దీనిలో కూడా కలర్స్ వస్తాయి, దీనిలో కూడా కలర్స్ వస్తాయి.
100 రూపీస్ నుంచి.
ఈ క్లాత్ కలర్స్ మారుతూ ఉంటాయి.
ఫ్లవర్ కలర్ మారుతుంది. ఓకే, సో కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. మనకి వచ్చేసి 100 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకేమేమి ఉన్నాయండి?
ఇవ్వండి ఇవ్వండి ఇలాగా
ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ మనకి పైన కనిపించేవన్నీ. మనకి అకేషన్ ఏదైనా కావచ్చు అండి, మనం డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ డేస్ కానివ్వండి, లేకపోతే శ్రీమంతాలు కానివ్వండి, ఇట్లా ముస్లిమ్స్ కి సంబంధించి ఎనీ అకేషన్ అండి.
ఎనీ అకేషన్.
మీకు ఏ అకేషన్ అయినా సరే మీరు డెకరేట్ చేసుకోవాలి అంటే టీమ్ వైజ్ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఎల్లో కలర్ ఉందనుకోండి, సో ఈ టీమ్ లోనే మనకి ఏంటంటే అన్ని ఉంటాయి కదండి. ఈ టీమ్ తీసుకుంటారు, ఎల్లో కలర్ తీసుకున్నారు అనుకోండి, ఎల్లోలోనే మొత్తం అన్ని తీసుకుంటారు అనమాట. లేదు పింక్ తీసుకున్నారనుకోండి, పింక్ థీమ్ ఉంటుంది, దానిలోనే మొత్తం అన్ని తీసుకోవచ్చు అనమాట. సో అలా కూడా మీరు ఎలా డెకరేట్ చేసుకోవాలనుకున్నా దానికి సంబంధించిన టోటల్ ఇక్కడ ఉంటాయండి. ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో. విజయవాడలో దొరికే విజయవాడలో అమ్మేదానికంటే కూడా మనకి ఇక్కడ వచ్చేసి తక్కువ కాస్ట్ అయితే ఇస్తారు. ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి వచ్చి. ఇది పింక్ కలర్ అన్నమాట, white and pink colour theme.
ఇవి వచ్చేసి మనకి బర్త్డే కానీ ఏదైనా సరే అండి, హల్దీ కానీ బోర్డ్స్ అన్నమాట. చక్కగా బోర్డు పెట్టుకోవాలి అనుకున్నా ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి అన్నమాట. హిందీలో కావాలంటే హిందీలో, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ లో, చక్కగా మనకి ఎలా కావాలంటే అలా వస్తాయండి. ఇవి నేమ్ బోర్డ్స్ అంటారు, నేమ్ బోర్డ్స్ అన్నమాట. సో అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ వాజెస్ అండి, ఫ్లవర్ వాజులు ఉన్నాయి. దీనిలో కావాల్సిన డిఫరెంట్ మోడల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. అంటే ఈ లోపల ఫ్లవర్ బొకేస్ ఉంటాయి కదా, సో ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి అన్నమాట. సాయి గారు, ఇవి స్టార్టింగ్ ప్రైస్
25 నుంచి ఉంటాయండి.
25 దగ్గర నుంచి కూడా ఉంటాయి. 25 రూపీస్ నుంచి ఉంటాయండి మనకి స్టార్టింగ్ ప్రైస్. అండ్ అలాగే ఇవి ప్లాస్టిక్ వస్తాయి, నెక్స్ట్ వచ్చేసి ఐరన్ ఉంటాయి, అలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇదిగోండి, ఇవి కూడా బ్యాక్ డ్రాప్ డెకరేషన్స్ కి హ్యాంగింగ్ కానీ పైన సీలింగ్ కానీ బ్యాక్ డ్రాప్.
ఓకే, బ్యాక్ డ్రాప్ కి
ఈ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ చేస్తారు ఎక్కువ. కొన్ని మంది ఇంటీరియర్ హాల్లో డెకరేషన్ కానీ చేస్తారు.
అట్లా హ్యాంగ్ చేసినా బాగుంటుంది కదా.
ఇవన్నీ అయ్యే మోడల్స్ హ్యాంగింగ్.
ఇవన్నీ హ్యాంగింగ్స్ లోనే మోడల్స్.
ఇవన్నీ బ్యాక్ డ్రాప్ కే.
ఇవి బ్యాక్ డ్రాప్ కి, ఇవి లైన్స్.
ఇవన్నీ హ్యాంగింగ్
ఓ హ్యాంగింగ్స్ బాగున్నాయండి. ఇవి డిఫరెంట్ మోడల్స్. రౌండ్ వచ్చేసి దాని లోపల మనకి ఓం అని గాని, బెల్ గాని, గంట గాని, ఇట్లా ఇవన్నీ స్టోన్స్ తో అన్నమాట. స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంతండి?
ఉంటాయండి. 150 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
150 దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్, మనకి ఐటమ్ ని బట్టి కూడా ఒక్కొక్కటి క్వాలిటీని బట్టి కాస్ట్ మారుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ అవేంటండి?
బర్త్డే ఐటమ్స్ అండి, పార్టీ పాపర్,
అవును, బాగుంది.
బర్త్డే క్యాప్స్ అని, పార్టీ పాపర్లు అని, బెలూన్ రిబ్బన్స్,
ఓకే,
బెలూన్ పంప్స్ అన్ని బర్త్డేకి సంబంధించిన ఐటమ్ అంతా ఒక మోడల్.
చిన్నపిల్లలు చక్క బర్త్డేకి అవి పంచి పెడతారు, క్యాప్ లా పెట్టుకుంటారు కదా.
అవునా, అవును.
ఇక్కడ ఇవ్వండి
అవన్నీ డోర్ సెట్లు అండి.
Door set.
అవునండి, ఇప్పుడు అంతా రకరకాల మోడల్స్ అడుగుతున్నారు కదా, అదే మొత్తం అన్ని క్లాత్ ఐటమ్సే.
ఓకే, బాగుంది. ఓకే, ఇవన్నీ క్లాత్ ఐటమ్స్.
అవునండి,
ఓకే, వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మనకి.
అవును,
ఆ లాస్ట్ వన్ చూస్తే పింక్ కలర్ లో లోటస్ లాగా వచ్చిందండి, లోటస్ ఫ్లవర్స్ వస్తాయి.
అవునండి. అదే ఇప్పుడు యుఎస్ వాళ్ళు బాగా అడిగిన మోడల్స్ అయ్యండి.
అండ్ యుఎస్ వాళ్ళు అడుగుతారా ఎక్కువగా ఈ మోడల్?
అవునండి, అవునండి, అవును,
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఎక్కువ ఇవి వెళ్తాయి కదా.
అవునండి,
ఓకే, బాగుందండి. సో వీటిలోనే ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవి వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ మోడల్ వస్తుంది, అది Rose flowers.
అవునవును, అవును.
Okay, ఇవి స్టార్టింగ్ ఎంత ప్రైస్ అండి?
ఇది స్టార్టింగ్ వచ్చేసరికి 250 నుంచి ఉంటాయండి.
250 దగ్గర నుంచి ఉంటాయి.
అవునండి.
ఓకే, అండ్ ఇవి ఆ దండలు ఏంటండి?
అవి క్లాత్ ఐటమ్సే.
దండలేనా?
అయ్యే దేవుడి పటాలకి వేసే విగ్రహాలకి, దానిలోనూ పెద్ద సైజులన్నీ అక్కడ ఉంటాయి మోడల్స్.
దేవుడు పట్టాలి. పెద్ద సైజులు కూడా ఉంటాయా?
అదిగోండి,
ఇవన్నీ మనకి పెద్ద సైజెస్ అండి. వీటిలోనే ఇవి సైజెస్ వస్తాయి అన్నమాట. చిన్న సైజ్ అయినా ఉంటుంది, పెద్ద సైజ్ అయినా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా.
మొత్తం త్రీ సైజ్ వస్తాయి.
ఓకే, ఇవి స్మాలా?
ఇవ్వండి స్మాల్ దీంట్లో
ఇవేనా? ఓకే, అటు ఇందాక మనం చూసింది స్మాల్ అండి, ఇవి వచ్చేసి బిగ్ సైజెస్ వస్తాయి అన్నమాట.
అవునండి.
ఓకే, అవేంటండి? అవి ఎల్లో కలర్ లో ఉన్నాయి.
అయ్యే లిల్లీ గుర్తులు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్.
బ్యాక్ డ్రాప్ కేనా?
ఇప్పుడు అరిటా క్లాత్ మీద ఎలాకి కూర్చున్నారు.
గుచ్చుతున్నారుగా మధ్యలో. ఓకే, ఇవేంటండి?
సాటిన్ గార్లెన్స్ అంటారు దేవుడి పటాలకి.
ఓకే, ఇవి దేవుడి పట్టాలకే కదా.
దేవుడి పటాలకు కానీ పెద్దవాళ్ళకి కానీ.
అవి చిన్నవి, ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఫొటోస్ కి వాటికి.
అవునా?
ఓకే, ఇవన్నీ వాటిలో డిఫరెంట్ మోడల్స్ అండి.
ఇవ్వండి.
ఇవేంటండి?
ఇప్పుడు అందరం బ్యాక్గ్రౌండ్ ఆర్చ్లు వేయడానికి డెకరేషన్ ఈవెంట్ వాళ్ళు అడుగుతున్న మోడల్స్ ఇవన్నీ
భలే ఉంది. భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కనకాంబరాలు, లిల్లీ పూలు ఒరిజినల్ లానే ఉన్నాయి అచ్చు.
ఒరిజినల్ లాగా.
చాలా బాగుంది. లైన్ ఎంత పడుతుందండి ఇది?
ఈ లైన్ వచ్చి 150 అండి.
ఇది 150 రూపీస్.
అంటే దీనిలో 2 ఐటమ్స్ ఉంటాయండి. ఇది బాగా చెక్కగా ఉంది కాబట్టి 150, ఇది బాగా పల్చగా ఉంటది కాబట్టి ఇదిగోండి.
తక్కువ కాస్ట్ అది.
తోరణాలే, ఇవి కూడా తోరణాలే,
తోరణాలు. ఓకే, గుమ్మానికి.
డోర్ సెట్లే.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ మండపాల డెకరేషన్కి, మనం ఇప్పుడు ఇంట్లో మన సొంతగా చేసుకోవడానికి కానీ,
అవును, ఇప్పుడు అన్నిటికీ ఫంక్షన్ హాల్స్ తీసుకోలేం కదా, ఇంట్లో చేసేసుకోవచ్చు.
ఇప్పుడు పసుపు కొట్టడానికి కావాలనుకోండి దానికి సంబంధించిన ఐటమ్ కలర్స్ అలాగా.
అవును. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
మెహందీకి వాడుతున్నారు, హెల్దీకి వాడుతున్నారు.
అవును,
Back drop decoration, back drop cloth వేయడం, దాని మీద కావాల్సిన మోడల్.
మోడల్. అవును, మన ఇష్టమైనట్లు చక్కగా డెకరేట్ చేసేసుకోవచ్చు, చక్కగా ఈజీగా అయిపోతుంది.
అవును, ఇలాంటి డిఫరెంట్ కూడా వస్తాయి. ఇది కూడా ఒక బ్యాక్ డ్రాప్ డెకరేషన్కే.
ఓకే, ఇవి కూడా. ఓకే, బ్యాక్ క్లాత్ ఏదైనా పెట్టి దానికి
ఈ అంటే అవునండి, ఈ వైట్ క్లాత్ కానీ హాఫ్ వైట్ కానీ కలర్స్ వాళ్ళ ఇష్టమైన కలర్ పెట్టుకొని దాన్ని డెకరేషన్ చేసుకుంటే దీనిలో సైజెస్ వచ్చేసరికి 3 ఫీట్ ఉంటుంది, 4 ఫీట్ ఉంటుంది.
క్లోజ్ అయిపోద్ది. అయిపోయినాక చక్కగా తీసి పక్కన పెట్టుకోవచ్చు.
అవునండి, పెట్టుకోవచ్చు. అది అలాంటి మోడల్.
మనకు కావాల్సినట్టు యూస్ చేసుకోవచ్చు. బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మనం ఉత్సవ్ డెకరేషన్స్ లో ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటామండి. సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదా ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ కి సంబంధించి, అలాగే బర్త్డే కి సంబంధించి, శ్రీమంతం, ఎంగేజ్మెంట్, ఇలా ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఏది కావాలన్నా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయండి. ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్ కి మనకు వస్తుంది. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉన్నాయి. హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా విజిట్ చేయొచ్చు. రీసేలర్స్ కూడా మనం ఎక్కడెక్కడ ఉంటాయి, ఆన్లైన్ లో పెడదామా, ఆన్లైన్ లో పెడితే అది ఎలా వస్తుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇది వచ్చేదాకా కూడా మనం భయపడుతూ ఉంటాం, అది ఎలా వస్తుంది, మళ్ళీ రిటర్న్ పెట్టాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. సో అలా ఏం లేదు, విజయవాడలోనే మన విజయవాడ 1 టౌన్ లో నెమలి బిల్డింగ్ పక్క రోడ్డే, రాజా మొబైల్స్ పక్క రోడ్ అన్నమాట. లొకేషన్ కూడా ఇస్తాను, సో విజిట్ చేయండి. అన్ని మంచి క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Subscribe our channel, subscribe our channel. Bye.